హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు నేనైతే అరటికాయ ఫ్రైని అయితే చేసి చూపిస్తానండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది. ఇలా అయితే ట్రై చేయండి. నేను ముందుగా అరటికాయని అయితే తొక్క తీసుకొని ఇలాగైతే కట్ చేసుకున్నానండి. ఇలా కత్తిపీటతో కూర్చొని కట్ చేసుకుంటే మనకి కాలు నొప్పులు రాకుండా ఉంటాయి. పూర్వం చక్కగా కత్తిపీటలతో కూర్చొని పొయ్యిల దగ్గర కూర్చొని వండేవారు కాబట్టి వాళ్ళకి ముడుకుల నొప్పులు లాంటివి ఏమీ రాలేదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అవి లేవు. ఇంకొచ్చేసి పోపు కోసం అయితే ముందుగా పోపు తీసుకున్నానండి. అందులో అయితే మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసాను. రెండు ఎండుమిర్చి వేసాను. తర్వాత కొన్ని వెల్లుల్లి రబ్బలు, తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఇందులోనే వేసుకున్నానండి. ఇవి ఇలా మగ్గిన తర్వాత అయితే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, వాటిని కూడా వేసానండి. ఇవి వేసి స్టార్టింగ్లో కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించాను, మూత పెట్టి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా పక్క నుండి అయితే మాటి మాటికి కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తాయి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇంక ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అయితే అందులో పసుపు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడైతే స్టార్టింగ్లో కూడా సాల్ట్ వేయలేదండి. సాల్ట్ అయితే ఎప్పుడైనా లాస్ట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ ముందుగా వేస్తే మొక్క మెత్తబడిపోతుంది, పేస్ట్ లాగా అయిపోద్ది. లాస్ట్లో వేసుకుంటే ఏమవుతుందంటే ఫ్రై అంటే ఫ్రై లాగే ఉంటుంది. నాకైతే ఇగోండి ఇలా ఉన్నప్పుడు మొత్తం అవన్నీ కలిసిన తర్వాత అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసి బాగా కలిపేసుకున్నానండి. నాకైతే అరటికాయ ఫ్రై అయితే ఇలా వచ్చిందండి. ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకున్నాను. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.